శ్రీ గౌరీశ్వర స్వామి వారి దేవస్థానం అండి. సుమారు 800 సంవత్సరాల నాటి క్రితము గుడి ఇది. గౌరీశ్వరులు అనే రాజు నిత్యము శివారాధన చేసేవారట. ఒకరోజు రాజుగారి కలలో ఈశ్వరుడు కనిపించి, రాజా, నీ భక్తికి నేను సంతోషించాను. నీ కోటకు తూర్పు దిక్కున గంగాదేవితో కలిసి గౌరీశ్వరుడు అనే నేను వెలియనున్నాను. నేను ఉన్న స్థలములో ఎల్లప్పుడూ నీటితో ఉండుతుంది అని చెప్పారట. ఆ రాజు మరునాడు స్థలము గురించి గుర్తించి తప్పకుండా అలాగే చేస్తాను స్వామి అని చుట్టూ గంగతో కూడిన 4 అడుగులు ఎత్తు శివలింగం కనిపించింది. అదే రోజు ఆలయము సుమారు మైలు దూరం పొలము దున్నుతుండగా ఒక రైతుకు నంది విగ్రహము కనిపించింది. చుట్టూ ద్వారపాలకులు విగ్రహాలు కనిపించడంతో రైతు వెంటనే రాజుగారికి తెలియజేశారు. రాజు ఆశ్చర్యపడి ఈశ్వరు కృప వల్ల లభించిందని ఆలయాలను కట్టించడానికి నందీశ్వరుని నిర్మించడానికి కల్పించారు. అప్పటి నుండి ఈ ప్రాంత వాసులకు కల్పతరువై నమ్మిన వారికి కొంగు బంగారమై సంతతితో ఒకరిగా స్వామి నామమును పెట్టుకుని చోళరాజులు పరిపాలిస్తూ ఉండేవారు. స్వయంభువుగా వెలిసిన స్వామివారు చాలా బాగుంటారండి. నేను మీకు చూపించడం కోసం చక్కగా గర్భగుడిలోకి తీసుకెళ్ళాను చూడండి. ఎప్పుడు 24 గంటలు గంగా సమేతుడై ఉంటారంట ఈ శివయ్య. ఎంత నీరు పోస్తుంటే అంత నీరు బయటికి తీస్తున్నా అలానే ఉంటుందంట. గుడి చాలా పురాతనంగా, చాలా చక్కగా, పవిత్రంగా, ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుంది. అంతేకాదండి, ఇప్పటికీ కూడా ఈ గుడిలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటి అంటే స్వామివారు దివ్య మంగళరూప దర్శనం చక్కటి సోమవారం చేసుకోండి. ఈ నందీశ్వరుడి దగ్గరికి వచ్చేసరికి ఈ నందీశ్వరుడి చుట్టూ 4 స్తంభాలు ఉంటాయంటండి. వాటికి ఇప్పటికీ కూడా ఏమీ పెయింట్లు వేయడాలు, ఏమీ కట్టడాలు, మార్పులు చేర్పులు చేయకూడదంట. ఇదిగోండి ఈ స్తంభాలు 4, ఇవి అప్పట్లో దేవతలే తీసుకొచ్చి ప్రతిష్ఠించారంట ఈ స్వామివారికి. ఈ గంగా సమేతుడైన శివయ్యకు ఈ 4 నలుపు రంగు స్తంభాలను దేవతలే ప్రత్యేకించి తీసుకొచ్చి సమర్పించిన అతి ముఖ్యమైన స్తంభాలు అంటండి. ఈ గుడికి ఇవి చాలా ప్రత్యేకత. ఆలయ పునర్నిర్మాణంలో, సింహాచలం ఆలయ నిర్మాణంలో మిగిలిన రామలీలలోను కృష్ణలీలలోను ఉన్న నల్లరాతి స్తంభాలను దేవపురుషులే వచ్చి ఇక్కడ ఆలయమునందు మండపంలో ప్రతిష్ఠించారంటండి. శివకేశవులకు భేదం లేదని తెలియజేశారంట. అప్పటి నుండి ప్రతి ఉదయం
గౌరీశ్వర స్వామి స్వయంభూ అంటే స్వయంగా భూలోంచి పుట్టబడిన విగ్రహాలు మాత్రమే స్వయంభూ అంటారు. ఈ దేవాలయం సుమారు 800 సంవత్సరాల క్రితం చోళరాజులు మత్స్యరాజులు పరిపాలించే కాలం నాటి ఆలయం ఇది. ఆ చోళరాజు పరిపాలించే కాలం నాటి ఆలయం ఇది. ఈ ఆలయ ఈ ప్రాంతాన్నంతా పరిపాలించిన అప్పటి మహారాజు గారు అమితమైన శివభక్తుడు. ఆయన భక్తికి పరమేశ్వరుడు కలలో కనిపించి, నీ కోటకు తూర్పు దిక్కున చెమ్మతో కూడిన ప్రాంతంలో నేను వెలుస్తాను మహారాజు గారికి పరమేశ్వరుడు చెప్పడం జరిగింది. మహారాజు గారు మరుసటి రోజు ఉదయాన్నే తూర్పుగా నడుచుకుంటూ వస్తుంటే ఈ ప్రాంతం అంతా చెరువు మీద తమ్మగా తడిగా ఉండడం వల్ల ఈ ప్రాంతం తవ్వడం జరిగింది. తవ్వినప్పుడు స్వామివారి భూమి లోపల నుంచి భూమి పైకి సుమారు 3 అడుగులు శివలింగాకారంలో ఉద్భవించింది. ఇక్కడ ఏ రోజైతే స్వామివారు స్వయంభుగా వెలిసారో అదే రోజు 1 మైలు దూరంలో పొలంలో వ్యవసాయం చేసుకున్న రైతుకి ఈ నందీశ్వరుడు ద్వారపాలకులు భూమి నుంచి పైకి వచ్చాయి. స్వామివారు వెలిసారు కానీ స్వామివారి పరివారం కూడా పుట్టాయని చెప్పి అప్పుడు మహారాజు గారు తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసి నిత్యం పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత పూర్వకాలం అంటే ఎక్కువగా హిందూ దేవాలయాలు దండయాత్ర జరిగేవి. అందులో భాగంగా ఈ దేవాలయం స్వయంభూ దేవాలయం కాబట్టి ఈ దేవాలయాన్ని చిన్నాభిన్నం చేసినట్లయితే హిందువులందరికీ కూడా హిందూ మతం మీద నమ్మకం పోతున్న సంకల్పంతో అప్పటి తురుష్కులందరూ ఈ దేవాలయం దండయాత్ర చేయడానికి ప్రయత్నం చేయగా ఈ శివలింగాన్ని 3 అడుగులు పైకి ఉన్న భూమి పైకి ఉన్న శివలింగాన్ని భిన్నం చేశారు, బద్దలు కొట్టేశారు. ఇప్పుడైతే దండయాత్ర జరుగుతున్న సమయంలో ఈ నందీశ్వరుడు లేచి వచ్చి వాళ్ళందరినీ తొక్కిపెట్టి చంపడంతో నందితాలు ఉద్రేకాన్ని తట్టుకోలేక కొంత స్థలాన్ని మాత్రం ఆక్రమణ చేసి భయపడి పారిపోయి వెళ్ళిపోవడం జరిగింది. దండయాత్ర జరిగిందనడానికి నందీశ్వరుడు తిరుగుబాటు చేసే నిదర్శనం ఉంటే దండయాత్రలో భాగంగా నందీశ్వరుడు కూడా ఎడంకాలు మోకాలు విరిగిపోయి కాలు కింద సైనికుడు పీకపై కాలుతో తొక్కినట్టు ఆనవాలు ఉంటుంది, పీక తెగిపోయి ముండం మాత్రం ఆనవాలు ఉంటుంది. మీరు ఎప్పటికి కూడా చూసినట్లయితే ఎడంకాలు కింద ఈ నందితాలు ఉద్రేకం తట్టుకోలేకే వాళ్ళందరూ భయపడి పారిపోయి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఈ ఆలయాన్ని చోళరాజులు మత్స్యరాజులు ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. మత్స్యరాజులు నిర్మాణం చేశారనగా నిదర్శనం అంటే ఆలయం లోపలికి వెళ్తుండగా గంట కొట్టే గంట కొట్టే చోట గంట కొట్టే దగ్గర ఎదురుగుండా ఉన్న భీముడి దగ్గర మత్స్యాలు ఆనవాలు ఉంటాయి. అంటే మత్స్య అంటే చేప గుర్తులు కాబట్టి మత్స్యరాజుల కాలం ఈ ఆలయం నిర్మాణం చేశారు కాబట్టి మత్స్య ఆనవాలు ఉంటాయి ఈ ఆలయంలో. అలాగే నందీశ్వరుడు ఇరువైపులా 4 రాతి స్తంభాలు ఉంటాయి. ఆ 4 రాతి స్తంభాలు కూడా ఇప్పుడు పెయింటింగ్ అంటారు వేరు. ఎందుచేతంటే ఆ 4 రాతి స్తంభాలు కూడా దేవతల సింహాచలం తీసుకొచ్చి ఈ ఆలయంలో ప్రతిష్ఠ చేశారు. తర్వాత మత్స్యరాజు ఈ ఆలయం నిర్మాణం చేశారు. సింహాచలం దేవాలయం తీసుకొచ్చి ప్రతిష్ఠ చేయడానికి కారణం ఏంటంటే ఆ 4 స్తంభాల మీద మత్స్యకూర వరాహవతారాలు, దశావతారాలు, రామలీలలు ఉంటాయి. ప్రధానమైన శివాలు విష్ణుమూర్తి స్తంభాలకు కారణం అంటే తరతరాలుగా వచ్చే భక్తులు కూడా శివుడికి కేశవుడికి భేదం లేదన్న భావం వాళ్ళలో రావాలని సంకల్పంతో దేవతలు తీసుకొచ్చి స్తంభాలు 4 ప్రతిష్ఠ చేశారు. మరి శివలింగం భిన్నమైపోయింది కాబట్టి పూజకు పనికిరాదని అప్పుడు మహారాజు గారు కాశీపట్నానికి వెళ్ళి ఇంకో శివలింగాన్ని యథాస్థానం ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈశ్వరుడు పరమేశ్వర కల్లో మహారాజు గారి కల్లో కనిపించి ఈశ్వర శబ్దం నిరాకార శబ్దం కావున మీరు భక్తి శ్రద్ధతో పూజ చేయండి అని చెప్పడంతో అప్పటి నుంచి ప్రస్తుత ప్రపంచంతో శివలింగాకారం ఉంటే చోడవరంలో స్వామివారి పుట్ట ఆకారాలు ఉంటారు. ఆ భిన్నమైపోవడం వల్ల ఆ పుట్ట ఆకారం శివలింగానికి సుమారు 800 సంవత్సరాల నుంచి కూడా పూజలు చేయడం జరిగింది. అలాగే స్వామి చుట్టూ ఉన్న నీళ్లు కూడా 365 రోజులు అలాగే ఉంటాయి. ఎందుకంటే స్వామి స్వయంగా భూమిలోంచి పుట్టారు, గంగతో కలిపి పుట్టారు కాబట్టి స్వయంభూ గంగా సమేత గౌరీశ్వర స్వామి స్వామివారి యొక్క పేరు. అలాగే గంగ స్వామి చుట్టూ నీళ్లు ఉన్న నీరంతా కూడా నిండుగా ఉండడం వల్ల అభిషేకం చేసిన నీరంతా కూడా సోమసూత్ర మార్గం ద్వారా చెరువులోకి వెళ్ళిపోతుంది. మరి అభిషేకాలు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మహానైవేద్య సమయంలో స్వామివారిని శుభ్రపరచడంలో భాగంగా నీరంతా 2 అడుగులు అడుగున్నర నీళ్లు తోడేస్తాం. తోడి నీళ్లు కూడా ఊరేస్తాయి. ఎన్ని నీళ్ళు అయితే పోస్తామో అన్ని నీళ్లు వెళ్ళిపోతాయి, ఎన్ని నీళ్ళు అయితే తీసేస్తామో అన్ని నీళ్లు మాత్రమే ఊరుతాయి. అంతే స్వామి విశేషం ఏంటంటే పక్కన ఉన్న చెరువు ఎండిపోవడం పొంగిపోవడం ఉండాలి తప్ప స్వామి చుట్టూ ఉన్న నీళ్ళు ఇప్పుడు కూడా స్వామివారి పానపట్ల సమాంతరంగా మాత్రమే ఉంటాయి. స్వయంగా భూమిలో పుట్టారు కాబట్టి, గంగతో కలిపి ఉంటారు కాబట్టి స్వయంభూ గంగా సమేత గౌరీశ్వర స్వామి అని స్వామివారి పేరు. అలాగే ఈ ఆలయాన్ని చోళరాజులు మత్స్యరాజుల తర్వాత చివరిగా విజయనగర మహారాజా వారి వరకు రాజు.
ఆలయము చుట్టూ ప్రతి నిత్యము స్వామివారు గంగతో కలిసి ఉంటారంటండి. గంగతో కూడి 4 అడుగులు ఎత్తు నుండి శివలింగం ఉంటుంది. లోపలికి భూస్థాపితంలా ఉంటుంది. చాలా మహిమగల శివలింగం. ఈ కార్తీక మాసం 4వ సోమవారం ఈ దివ్య మంగళ రూప దర్శనం మీకు ఫ్రెండ్స్. అలానే పైన చక్కా చుట్టూ ఆ శివయ్య స్టాచ్యూస్, విగ్రహాలు, ప్రశాంతమైన ఊరు చోడవరం దగ్గరండి. ఈ ఊరు చాలా బాగుంటుంది. ఎంతటి ప్రశాంతంగా అంటే ఇంత మంచి దివ్య రూప మంగళ దర్శనం సాక్షాత్తు దేవదూతలే వచ్చి ప్రతిష్ఠించిన శివలింగం, స్వయంభూగా వెలిసిన స్వామివారు. ఇది గుడి గోపురం. ఊరు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంత మంచి శివయ్య దర్శనం చేసుకోవాలంటే నిజంగా మనం ఎన్నో జన్మల పుణ్యఫలం చేసుకుని ఉండాలి. స్వయంభూగా వెలిసి స్వామివారు ఇప్పటికీ గంగా సమేతగా అక్కడ పూజలు అందుకుంటూ అందరికీ ఆయన చల్లని దీవెనలు ఇస్తూ నేనున్నాను అంటూ అభయం ఇచ్చిన భోలాశంకరుని మనం మరొకసారి తలుచుకుంటూ స్వామికి మనసా వాచ కర్మణ నమస్కారం చేసుకుంటూ గుడి గోపుర దర్శనం కూడా ఇంత మంచి శివయ్యను మరొక్క జన్మలో చూడలేమండి.
మేడం వెళ్ళాలండి, అమ్మాయి వెళ్ళాలంటే. అవునవును అవును.
చాలా చక్కటి శివలింగం.
చాలా బాగున్నారండి స్వామివారు. ఎందుకంటే మీ దగ్గర అందుబాటులో చక్కగా వచ్చింది.
ఆయన మహత్యం ఊరి వాళ్ళు చెప్తూ ఉంటే ఎంత ద్వేదీపమానంగా ఉందంటే ఫ్రెండ్స్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.